నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను, వింటారా? ఓకేనా? అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో చాలా పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి. అలాంటి పెద్ద పెద్ద ట్రీస్లో ఒక ట్రీ మీద ఒక మదర్ మంకీ, ఒక బేబీ మంకీ ఉండేవి. ఒక మదర్ మంకీ, ఒక బేబీ మంకీ ఉండేవి. అయితే మదర్ మంకీతో బేబీ మంకీ అంది కదా, అమ్మా అమ్మా నాకు బాగా ఆకలేస్తుందమ్మా అంది. అప్పుడు మదర్ మంకీ, ఓ అవునా, నేను ఫారెస్ట్లోకి వెళ్ళి నీకు కొన్ని ఫ్రూట్స్ తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండాలి, ఈ ట్రీ మీదే ఉండు. సరే అమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటా అని చెప్పింది baby monkey. Mother monkey jump చేసుకుంటూ ఫారెస్ట్లోకి ఫ్రూట్స్ కోసం వెళ్ళింది. బేబీ మంకీ అక్కడే ఉండి చూస్తూ ఉంది, మా అమ్మ ఎప్పుడు వస్తుందా అని. దానికి ఏమీ తోచట్లేదు ట్రీ మీద కూర్చొని. అదేం చేసింది అంటే ఏం తోచక జంప్ చేసుకుంటూ జంప్ చేసుకుంటూ వేరే ట్రీ మీదకి వెళ్ళింది, ఇంకో ట్రీ మీదకి వెళ్ళింది, ఇంకో ట్రీ మీదకి వెళ్ళింది. అక్కడ కూర్చొని మా అమ్మ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుంది, ఆకలేస్తుంది అని చూస్తుంది. సైలెంట్గా కూర్చుంది. ఆ వేరే ట్రీ మీద ఒక పెద్ద కొండ చిలువ ఉంది. కొండ చిలువ మంకీని చూసింది. ఆ బేబీ మంకీకి కొండ చిలువ ఉన్నట్లు తెలియదు. కొండ చిలువ చిన్నగా చిన్నగా వస్తుంది మంకీని తినడానికి, బేబీ మంకీని తినడానికి. చిన్నగా చిన్నగా టప్పుకుని పట్టుకుంది, చుట్టేసింది బేబీ మంకీని చుట్టేసింది. చుట్టేసేసరికి బేబీ మంకీ నన్ను చుట్టేసింది అని భయం వేస్తుంది బేబీ మంకీకి. వదులు వదులు నన్ను వదులు అంటుంది, ఏడుస్తుంది. అయినా కానీ కొండ చిలువ వదలలేదు, చుట్టేసింది దాన్ని. అప్పుడు బేబీ మంకీకి ఒక ఐడియా వచ్చింది. ఎలాగూ నన్ను కొండ చిలువ తినేస్తుంది, ఇంకా నేను చచ్చిపోతాను కదా ఎలాగూ, ఒక ఆలోచన వచ్చింది, దాన్ని అప్లై చేద్దాం అనుకుంది. ఏమందంటే కొండ చిలువతో, కొండ చిలువ కొండ చిలువ, నీ టైల్ ఏంటి ఇంత చిన్నగా ఉంది, నా టైల్ చూడు ఎంత పొడవుందో అని దాని ముందు ఇలా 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 ఊపుతుంది. అప్పుడు కొండ చిలువకి కోపం వచ్చింది. ఏయ్ ఏంటి నా టైలే పెద్దగా ఉంటుంది, నీ టైల్ చిన్నగా, నువ్వు ఎంత ఉన్నావు, నీ టైలే చిన్నగా ఉంటుంది అంది. ఏం కాదు చూడు, నా టైల్ ఎంత పొడవుగా ఉందో, నీది ఇంతే ఉంది. ఇంకా కోపం వచ్చింది కొండ చిలువకి.
ఏ నా టేలే పెద్దగా ఉంటుంది నీ దానికన్నా అంది. ఏం కాదు అని ఇలా ఇలా ఊపుతూనే ఉంది. అప్పుడు కొండ చిలువ కావాలంటే చూడు నా టేలే పెద్దగా ఉందని మంకీని వదిలేసి ఇలా పరిచింది. అప్పుడు మంకీ పిల్ల జంప్ చేసుకుంటూ దాని చెట్టు మీదకి వెళ్ళిపోయింది. అప్పుడు కొండ చిలువ అబ్బా అనుకుంది. అప్పుడు బుద్ధి వచ్చింది దానికి, అయ్యో ఈ మంకీ పిల్ల నన్ను ట్రాప్ చేసింది అని. మంకీ పిల్ల ఎలా వస్తుంటే వాళ్ళమ్మ అలా ఫ్రూట్స్ తీసుకొని వస్తుంది. మదర్ మంకీ. మంకీ పిల్ల ఎలా రావడం చూసిందా? ఎక్కడికి వెళ్ళావు, అటు నుంచి వస్తున్నావు అంది. అప్పుడు మంకీ పిల్ల జరిగింది మొత్తం చెప్పేసింది. మదర్ మంకీ ఒక మొట్టికాయ వేసి, నేనేం చెప్పాను నీకు వెళ్ళేటప్పుడు అంది. మామ అమ్మ సారీ అమ్మ, ఇంకెప్పుడు చెయ్యనమ్మా అట్లాగా, నువ్వు చెప్పిన మాటే వింటా అమ్మా అంది. సరే అయితే ఆకలేస్తుంది అన్నావు కదా, ఫ్రూట్స్ తిను అని బనానా ఒలిచి ఇచ్చింది. చక్కగా అమ్మ తెచ్చిన బనానాసు, గువ్వ అన్ని ఫ్రూట్స్ బొజ్జు నిండా తిని బేబీ మంకీ చక్కగా వాళ్ళమ్మ ఒళ్ళో బజ్జుంది. దీని నుంచి మనకి ఏమర్థమైంది? రెండు అర్థమయ్యే విషయాలు ఏమర్థమయ్యాయి? అమ్మ చెప్పిన మాట ఎప్పుడూ వినాలి, అవునా? ఇంకొకటి ఏమి వినాలి? ఇంకొకటి ఏమర్థమవుతుంది ఈ స్టోరీ నుంచి మనకి?
ఇంటికి
ఆపద వచ్చినప్పుడు సమయస్ఫూర్తితో ఆలోచన చేసి దాని నుంచి తప్పించుకోవాలి. ఈ స్టోరీ నుంచి ఈ రెండు విషయాలు మనకి అర్థమవుతున్నాయి. బాగుందా స్టోరీ?